కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ ముందు మాజీ మంత్రి హరీష్ రావు విచారణకు హాజరు కానున్నారు. హరీష్ రావు సమాధానాలు ఈ విచారణలో కీలకంగా మారే అవకాశం ఉంది. బ్యారేజీలు ఎందుకు అక్కడ నిర్మించారు, ఎవరు నిర్ణయించారు లాంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఇప్పటికే కాళేశ్వరం కమిషన్ ముందు ఎంపీ ఈటల రాజేందర్ విచారణ పూర్తి చేసుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
ఎస్ రవి, అయితే ఈరోజు గత 3 రోజుల క్రితం ఈటల రాజేందర్ విచారణకు హాజరైన నేపథ్యంలో ఈరోజు అయితే హరీష్ రావు విచారణకు హాజరవుతున్నారు. కాసేపటి క్రితమే కోకపేట నుండి తన నివాసం నుండి బయలుదేరి అయితే BRS భవన్కు చేరుకున్నారు. BRS భవన్కు చేరుకున్న తర్వాత అక్కడ నుండి ఇక బీఆర్కే భవన్కు చేరుకున్న నేపథ్యంలో మనం ఎక్కడ చూసుకున్నా కానీ అయితే మొన్న ఈటల రాజేందర్ వచ్చిన నేపథ్యంలో భారీ ఎత్తున ఆ కార్యకర్తలు కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యం చూసుకుంటే పోలీసులు కూడా భారీ ఎత్తున పోలీసులను కూడా మోహరించారు. ఇటు మొత్తం టోటల్గా సుమారుగా 100 మంది పోలీసు అధికారులు, 100 మంది పోలీసులను ఇక్కడ భారీగా మోహరించారు. అయితే మొత్తం టోటల్గా మహిళా సిబ్బందిని కూడా భారీ ఎత్తున అయితే మోహరించారు. ఎందుకంటే గతం ఈటల రాజేందర్ వచ్చినప్పుడు కార్యకర్తలు గిట్ట పెద్ద ఎత్తున రావడం జరిగింది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ఒకవేళ అయితే BRS భవన్కు ఇప్పుడే కేటీఆర్ కూడా చేరుకున్నారు, టీఆర్ఎస్ నేతలు కూడా BRS నేతలు కూడా అక్కడ చేరుకుంటున్నారు కాబట్టి ఆ యొక్క BRS నేతలు కూడా వెనక వచ్చే అవకాశం ఉంది కాబట్టి భారీ ఎత్తున ఈ యొక్క ఇక్కడ రాకుండా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా భారీ ఎత్తున పోలీసులు అయితే మోహరించినట్టు తెలుస్తుంది. అయితే గతంలో కూడా ఈ 3 బ్యారేజ్ల నిర్ణయం ఎవరిది అంటూ కూడా ఈటల రాజేందర్కు కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగినట్టుగా తెలుస్తుంది. ఆ యొక్క మొత్తం టోటల్గా వాటిపైనే ఈరోజు కూడా అయితే ఈ హరీష్ రావుకు కూడా ఉండబోతు క్వశ్చన్స్ అడిగే ఇది ఉంది. అయితే గతంలో అయితే ఈటల రాజేందర్ చెప్పిన నేపథ్యంలో అయితే ఈ మొత్తం టోటల్గా ఈ యొక్క బ్యారేజ్ నిర్మాణాలు జరిగిన ఇరిగేషన్ శాఖ అధీనంలో ఉంటాయి, అయితే ఆర్థిక శాఖకు సంబంధం లేదు అంటూ చెప్పిన నేపథ్యంలో ఈరోజు కేసీ ఈ యొక్క హరీష్ రావు యొక్క ఈ యొక్క విచారణ కీలకంగా మారనుంది. ఎందుకంటే గతంలో ఇరిగేషన్ శాఖ అయితే మంత్రిగా పనిచేసిన అటువంటి హరీష్ రావు ఈరోజు కీలకంగా మారనుంది. అదేవిధంగా చూసుకుంటే ఆ టెక్నికల్ కమిటీ చాలా రిపోర్ట్లు ఇచ్చాయి, టెక్నికల్ కమిటీ చాలా రిపోర్ట్లు ఇచ్చినాయి. ఫైనల్గా 3 బ్యారేజీల నిర్ణయం కూడా తీసుకుంది అంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా డిపిఆర్ కోసం 597.45 లక్షల సంస్థకు డబ్బులు ఇచ్చిందా అంటూ కూడా ఈటల రాజేందర్ని అడిగిన నేపథ్యంలో ఇది నాకు తెలియదని సమాధానం చెప్పడం జరిగింది. అంటే ఇదే క్వశ్చన్ని ఈరోజు హరీష్ రావుకు కూడా అడగడం జరుగుతుంది. ఎందుకంటే హరీష్ రావు ఈ యొక్క కాళేశ్వరం సబ్ కమిటీ ఏదైతే ఉంటుందో ఆ సబ్ కమిటీలో హరీష్ రావు చైర్మన్గా ఉన్నారు. అయితే అదేవిధంగా ఈ దానికి సభ్యులుగా అయితే ఈటల రాజేందర్, తుమ్మల నాగేశ్వరరావు కూడా ఉన్నారు. అయితే హరీష్ రావు ఈ యొక్క మొన్న హాజరైనటువంటి ఈటల రాజేందర్ హాజరైనటువంటి విచారణలో భాగంగా తుమ్మల నాగేశ్వరరావు కూడా హాట్ కామెంట్ చేయడం జరిగింది. అయితే అతను ఇచ్చినటువంటి విచారణలో ఇచ్చినటువంటివి కొన్ని అసత్యాలు కూడా ఉన్నాయంటూ కూడా, అయితే నాకు విచారణకు పిలవకుండా కూడా నేను వెళ్ళేసి విచారణ కమిషన్ ముందు చెప్తానంటూ కూడా తుమ్మల హాట్ కామెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు చూసుకుంటే మాత్రం ఇరిగేషన్ శాఖకు సంబంధించిన మొత్తం టోటల్గా ఈ వ్యవహారం మొత్తం హరీష్ రావుని ప్రశ్నించే దిశగా అయితే మరి కాసేపట్లో ఇక్కడ అధికారులు కూడా మరి కాసేపట్లో చేరుకునున్నారు. అయితే ఘోష్ ఆధ్వర్యంలో ఈ యొక్క అయితే విచారణ జరుగుతుంది కాబట్టి అధికారులు మరియు కాసేపట్లో ఇక్కడ చేరుకున్నారు. అదేవిధంగా అయితే BRS భవన్ నుండి కూడా హరీష్ రావు చేరుకుంటున్నారు కాబట్టి హరీష్ రావు ఏం చెప్పబోతున్నాడు, హరీష్ రావు ఈ యొక్క కమిషన్ ముందు ఏం చెప్పబోతున్నారు, అదేవిధంగా ఆ కమిషన్ అక్కడ అయితే ఈ యొక్క బ్యారేజ్ కట్టడం అక్కడే ఎందుకు కట్టారు అనే క్వశ్చన్లు కూడా స్తంభించిన నేపథ్యంలో ఈ విధంగా ఈ రోజు అయితే ఈ దానికి ప్రాధాన్యత చోటు చేసుకుందని చెప్పాలి. హరీష్ రావు ఏం చెప్తున్నాడు, హరీష్ రావు చెప్పడం పైననే మొత్తం కీలకంగా మారనుంది. ఎందుకంటే హరీష్ రావు ఈటల రాజేందర్ చెప్పినటువంటి ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో ఆ క్వశ్చన్స్ మొత్తం టోటల్గా కూడా మరి ఒకసారి హరీష్ రావును కూడా అడిగే విధంగా అయితే చూస్తున్నారు కాబట్టి హరీష్ రావు యొక్క విచారణ కీలకంగా మారబోతుంది. Ravi.
Right, thank you Praveen.